Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. ఈరోజు మనం చదవాల్సిన టాపిక్స్ వచ్చేసి, మనం ఆల్రెడీ నిన్న చదివాం కదా అవిభక్త ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. సో అదే టాపిక్ ఈరోజు కూడా కంటిన్యూ చేద్దాం, ఎందుకంటే ఇందులో కంటెంట్ ఎక్కువ ఉంటుంది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. సో ఇక్కడ భూ సంస్కరణలు కూడా టాపిక్ ఇది పెద్దది. తర్వాత జిఎస్టిపి, తెలంగాణ జిఎస్టిపికి సంబంధించి, తలసరి ఆదాయానికి సంబంధించి ఇది వన్ డేలో కంప్లీట్ చేయగల అందరూ కంప్లీట్ చేయలేరు. సో దీనికి 2 డేస్ పెట్టుకుందాము. మళ్ళీ ఒకవేళ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా మళ్ళీ దీన్ని రివిజన్ చేయండి. సో ఈ టాపిక్ని ఎలా చదవాలో కూడా చెప్తా. ఇక్కడ మనకి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ 1956 నుండి 2014 వరకు ఎలా మారింది అంటే మనకి 3 రంగాలు, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగంలో ఫస్ట్ 1956లో ఎలా ఉంది, 2014లో ఎలా ఉంది, ఉత్పత్తి ఎలా ఉంది, తగ్గిందా పెరిగిందా, మనకి నీటిపారుదల సౌకర్యాలు తగ్గాయా పెరిగాయా. ఇప్పుడు మనకి నీటిపారుదల సౌకర్యాలు వచ్చేసి బావులు, చెరువులు, కాలువల ద్వారా ఉండడం జరుగుతుంది. ఒకప్పుడు మనకి 1956లో చెరువుల ద్వారా ఎక్కువ నీటిపారుదల ఉండేది. అదే 2014కి వచ్చేసేసరికి చాలా తగ్గడం జరిగింది. దీనికి గల కారణాలు, ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ చదవాలి. మనం ఇక్కడ కంటెంట్ డాటా టోటల్ బట్టి పట్టకుండా తగ్గిందా పెరిగిందా ఒకదానితో ఒకటి కంపేర్ చేసుకుంటూ చదవండి. అంటే లాస్ట్ టైంకి ఇప్పటికి తగ్గిందా పెరిగిందా, ఎంతవరకు తగ్గింది, నెక్స్ట్ ఏపీకి తెలంగాణకి ఉన్న డిఫరెన్స్ ఏంటి, ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది అనేసి ఇలా కంపారిజన్ చేస్తూ చదవండి. సో డాటా అంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, కంపేర్ చేస్తూ చదివితే మనకి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ భూ సంస్కరణలు చదవాలి. 2014 నుండి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ వృద్ధి అభివృద్ధి, తర్వాత జిఎస్టిపి ప్రకారం రంగాల వారీగా వాటాలు, తలసరి ఆదాయం. ఈ టాపిక్ ఈరోజు కంప్లీట్ చేద్దాం, టోటల్ కంప్లీట్ చేద్దాం, రివిజన్ చేద్దాం. సో మనం చదివేదాన్ని ఎంత చదివినా కరెక్ట్ పర్టికులర్గా ఫోకస్ చేస్తూ పాయింట్ మిస్ అవ్వకుండా, ఒకవేళ ఇందులో నుండి క్వశ్చన్ వస్తే మనం ఖచ్చితంగా చేసేలాగానే చదవాలి. ఏదో చూసామంటే చూసామంటే మనకి యూజ్ ఉండదు కదా. సో ఖచ్చితంగా మనం చదివేదాన్ని డీటెయిల్గా చదువుదాం. నెక్స్ట్ వచ్చేసి మనకి తెలంగాణ మూమెంట్లో వచ్చేసి ఆల్రెడీ కదా, తెలంగాణ మూమెంట్లో వచ్చేసి సెక్షన్ 2లో వచ్చేసి మనకి 1982లో 1980లో ఏర్పడిన ప్రాంతీయ పార్టీలు దగ్గర నుండి తర్వాత ఎన్టీఆర్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఏమేం జరిగాయి టోటల్ ఈరోజు చదివాం. సో తర్వాత 1992లో ఎల్పిజి రీఫార్మ్స్ గురించి దీనికి సంబంధించి ఈరోజు టోటల్ చదివాం. ఇక్కడ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ వాటితో ముందు వాటితో పోల్చుకుంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఒకేసారి త్రీ టాపిక్స్ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఈరోజు వచ్చేసి ఈ సెకండ్ పార్ట్ సెక్షన్ 2 మొత్తం ఈరోజు రివిజన్ చేద్దాం. అంటే సెక్షన్ 2 1971 నుండి 1990 అంటే ఈ సమీకరణ దశ టోటల్ ఈరోజు రివిజన్ చేద్దాం. ఫస్ట్ ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్పులు ఇక్కడ స్టార్ట్ చేస్తే టోటల్ మనకి 1990 వరకు చదవడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ content main first topic, second topic నుండే ఉంటుంది, తర్వాత జనరలైజ్గా ఉంటుంది కంటెంట్ అంతా. సో ఈరోజు దీన్ని కంటిన్యూ చేసి రివిజన్ చేయండి. నెక్స్ట్ మనం నెక్స్ట్ డే వచ్చేసి వేరే సబ్జెక్ట్ స్టార్ట్ చేద్దాము. నా కంటెంట్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.